మామ ఒకసారి బైక్ ఎవరా, బ్యాంక్ వెళ్ళాలి అంశం పని చెప్పింది.
రే నువ్వేంట్రా ఎప్పుడు చూసినా మా బండ్లు అడుగుతా, ముందు ఒక బండి కొనుక్కోరా.
అలా కాదురా మామ.
రే వాడు చెప్పింది కూడా నిజమే కదరా, మనం బీటెక్ వచ్చాం, మనకంటూ సొంత బైక్ ఉండాలిరా.
లేదురా మామ, ఈ ఇయర్ ఖచ్చితంగా బైక్ కొనుక్కుంటాను రా.
సర్లే ఏదో పని అంటున్నావు కదా, తీసుకుని వెళ్ళు.
Thanks రా.
చిన్న గ్యాస్ అయిపోయింది, మీ ఫ్రెండ్ ఎవరైనా బండి అడిగి తీసుకురారా.
ఏంటి వాళ్ళు బండి అడగలా? వాళ్ళు బండి అడగల నాకు సిగ్గేయాలమ్మా. బీటెక్ వచ్చాం, ఇంకా బండ్లు ఎందుకు అమ్మకొడుతున్నారు? అయినా నాకు తెలియగలుగుతున్నా, మీ బండి కొనే ఉద్దేశం ఉందా లేదా?
ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కొంటారులేరా.
అదంతా నాకు తెలియదమ్మా. ఈరోజు బండి కొంటరా కొంటరా. చే అనవసరంగా రెండు కొంపలు పుట్టాను, ఏనాడు ఏ పాపం చేసుకున్నాను ఏటో.
అరే ఏం మాట్లాడుతున్నావురా?
హే నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడక.
మీ ఇద్దరు గొడవ ఆడుకోకండి రా, నీకు డబ్బులే కదా కావాలి. ఇగారా నువ్వు అడిగిన డబ్బులు.
ఆ డబ్బులు ఇస్తున్నావేటమ్మా ఆడికి?
ఏంటమ్మా డబ్బులు ఉంచుకుని కూడా కొడుకు ఇవ్వడం చేతులు రావట్లేదే? చెప్తా.